మొన్నటి వరకు థియేటర్లలో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన సినిమా టిల్లు స్క్వేర్. ఎప్పటిలాగే తనదైన పంచులు, డైలాగ్ డెలివరీతో అలరించాడు యంగ్ హీరో సిద్ధూ జొన్నలగడ్డ. గతంలో వచ్చిన సూపర్ హిట్ మూవీ డీజే టిల్లు సినిమాకు సీక్వెల్గా వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంది. అతి తక్కువ సమయంలో దాదాపు 100 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి box office వద్ద సత్తా చాటింది. అటు యుఎస్ మార్కెట్లోనూ స్టార్ హీరో రేంజ్ వసూళ్లు రాబట్టి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది ఈ మూవీ. దీంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు మూవీ లవర్స్. ఇక ఫ్యాన్స్ నిరీక్షణకు తెరదించుతూ ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చేసింది ఈ movie. Tillu Square digital streaming హక్కులను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఇప్పుడు ఈ crazy ride movie pan India భాషల్లో అందరినీ ఎంటర్టైన్ చేయడానికి వచ్చేసింది. ఏప్రిల్ 26 నుంచి ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ చిత్రానికి రామ్ మిరియాల, భీమ్ సంగీతం అందించారు. అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ సంయుక్తంగా నిర్మించాయి. టిల్లు స్క్వేర్ హిట్ కావడంతో ఈ చిత్రానికి సీక్వెల్ అనౌన్స్ చేశారు. టిల్లు క్యూబ్ త్వరలోనే ప్రకటించనున్నామని తెలిపారు మేకర్స్. అలాగే ఇందులో నటీనటుల వివరాలను కూడా వెల్లడించనున్నారు.